పెద్దలారా పెద్దల పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. గతంలో విద్యా విధానం ఉండేదంటే ఆ విద్యా విధానానికి సంబంధించి అది టీచర్లు కానీ, ఉపా అంటే ఉపాధ్యాయులు కానివ్వండి, లెక్చరర్లు కానివ్వండి, ప్రొఫెసర్ల దాకా ప్రొఫెసర్స్ దాకా నిబద్ధతతోని కమిట్మెంట్తోని ఉండేవాళ్ళు. అదే వ్యాపకంగా వృత్తిగా ఉండేవాళ్ళు. ఎప్పుడైతే మానవ జీవితంలోకి పెట్టుబడిదారీ సమాజం ఎంటర్ అయిందో, మధ్యతరగతి జీవుల మీద ఆశలు ఎక్కువ పెట్టుకుంటా వచ్చేసారు. అప్పుడు ఈజీ మనీ ఒకటి ఎంటర్ అయింది. ఆ ఈజీ మనీ చక్రవడ్డీలకి చక్రవడ్డీలు బారు వడ్డీల వ్యవస్థ పోయి చక్రవడ్డీల వ్యవస్థ వచ్చి గిరిగిరి ఫైనాన్స్ సిస్టాలు వచ్చిన తర్వాత వ్యవస్థలో ఈ యొక్క ఇంపాక్ట్ ఏదైతే ఉందో అన్ని వర్గాల మీద పడింది. అందులో పడ్డట్టుగానే విద్యారంగం మీద కూడా పడ్డది అనేది చెప్పక తప్పదు. అందుకోసమే టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నోళ్ళు కూడా గిరిగిరి వ్యాపారాలు నడుపుతున్నటువంటి పరిస్థితులకు నెట్టేయబడ్డారు. వాళ్ళ నుంచి మనం ఇంకా అంతకంటే ఎక్స్పెక్ట్ ఏం చేయలేము. క్లాస్ చెప్తే వాళ్ళు ఖచ్చితంగా అది ఉపాధికి పనికి వస్తుంది, కానీ ఉపాధితో పాటు అంత ఇంత సంపాదించుకుంటారు. కానీ ఈజీ మనీకి అలవాటు పడి విద్యారంగంలో పనిచేసేటువంటి వాళ్ళు, ప్రభుత్వ రంగం పరంగా విద్యారంగంలో పనిచేసే వాళ్ళు కూడా సైడ్ బిజినెస్లకు అలవాటు పడ్డటువంటి నేపథ్యంలో విద్యారంగాన్ని మనం అంతకంటే ఎక్స్పెక్ట్ చేయలేం. ముఖ్యంగా ప్రైవేట్ రంగానికి అప్పచెప్పే ప్రయత్నం అయితే విద్యారంగాన్ని మొత్తం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకోసం వాళ్ళ నుంచి మనం ఉన్నత ప్రమాణాలు, ఉన్నత ఎథిక్స్, బలమైనటువంటి నిర్మాణం, నవనిర్మాణం, ఇవన్నీ ఆశయాలు తప్పితే ఆశలు ఆశయాలు తప్పితే మరొకటి కాదనేది మనకి ఈ సందర్భంగా అర్థమవుతా ఉన్నది. ఇంకా రెండో వైపు కూడా ఇట్లాంటి పరిస్థితులే ఉన్నాయి. రెండో వైపు కూడా ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయంటే, ముఖ్యంగా ఆ రోజుల్లో తొడపాశంలో పెట్టింది రాజుగారి కొడుకైనా కూడా చదువు రాదనే సందంగా ఉండేది. మరి ఇవాళ ఏమవుతుంది, తొడపాశంలో సంగతి దేవుని ఎరుగు. టీచర్కి సరిగ్గా హోంవర్క్ చేయనటువంటి స్టూడెంట్ని ఒక దెబ్బ కొడితే ఆడు వంది మాగాదులు వేసుకుని టీచర్ మీదకి, లెక్చరర్ మీదకి, ఫ్యాకల్టీ మీదకి పోయే పరిస్థితి ఈనాటి విద్యారంగంలో ఉన్నది. సో ఇప్పటికీ ఇట్లాంటి పరిస్థితులనే ముఖ్యంగా ప్రైవేట్ విద్యారంగాన్ని అప్పచెప్పేసి డబ్బులు ఉన్న వాళ్ళకే చదువు, మిగతా వాళ్ళు కూలీనాలు చేసుకుని బతకాలి, ఈ దేశంలో స్వతంత్ర ఫలాలకు అందరికీ అందకూడదు అనేది వ్యవస్థలా కనపడతా ఉంది. సో ఇది ఎటువైపు తీసుకుపోదాం అనుకుంటున్నారో ఈ పాలక వర్గాలు వాళ్ళే సమాధానం చెప్పాలి. వాళ్ళకి ఓట్లు వేసేటువంటి ప్రజలు తర్వాత ముక్కు మీద తెలుసుకొని తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. భవిష్యత్ తరాలను చీకటిలోకి, అంధకార బంధురంలోకి నెట్టేస్తారు. అంతకు తప్ప మరొకటి లేదు. నాలాంటి వాళ్ళు, నేను నాలాంటి వాళ్ళు చాలామంది కంఠశోష, ఎనర్జీ పోవటం, సో మా వయసులు పెరిగేగో జుట్లకి ఇంకా రంగేయలేదులే కానీ సో తెల్ల ఎంటికలు వచ్చింది దాకా పని చేయటం. సో ఇది పరిస్థితి ఇట్లా ఉన్నదనేది తెలియజేసుకున్నా. స్వాతంత్రం వచ్చినటువంటి రెండు మూడు దశాబ్దాలు తీసేస్తే ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడానికి ప్రయత్నం చేసింది. ఎక్కడో కొద్దిపాటి ఒక పది శాతం ఇరవై శాతం విద్యారంగాన్ని ప్రైవేట్ రంగానికి ఇస్తారంటే ఇది యాభై నుంచి అరవై శాతానికి నెట్టివేయబడతా ఉంది. ప్రభుత్వ విద్యారంగాన్ని పూర్తిగా డెమాలిష్ చేసేటువంటి వైపుగా డబ్బునోడు చదువుకుంటాడు, పేదోడు చదువుకోవడానికి అర్హత లేదన్నటువంటి పరిస్థితి సందర్భంగా ఆటవిక న్యాయంలాగా ఆటవిక విద్యలా ఒకటి తయారైనట్టుగా మనకు అనిపిస్తుంది పరోక్షంగా. ఇట్లాంటి పరిస్థితుల్లోకి మనం నెట్టివేయబడ్డాం అనేది చెప్పక తప్పదు. ఈ ప్రైవేట్ సెక్టార్కి మనం అప్పచెప్పినప్పుడు వాళ్ళు ఏమైనా సక్రంగా ఉంటున్నారంటే ర్యాంకులు, గ్రేడ్లు, మార్కులు, టైం ఎగ్జామ్స్, ఐఐటీలు, ట్రిపుల్ ఐటీలు చదివితే డాక్టరే కావాలా, చదివితే కలెక్టరే కావాలా, చదివితే చార్టెడ్ అకౌంటే కావాలా, తప్పితే నెలకి సంవత్సరానికి కోటి రూపాయలు, నెలకి లక్ష రూపాయలు తగ్గకూడదు. ఇదే విద్యా విద్యారంగం. మరి అందరూ మంచిదే, ఉన్నత శిఖరాలకు వెళ్ళటం మంచిదే. అసలు వాళ్ళకి ఇది ఆ రంగం మీద ఇంట్రెస్ట్ ఉందా లేదా పిల్లలది ప్రధానం. ఇక అందరూ కలెక్టర్లు అవుతారా? ఉన్న పోస్టులు ఎన్ని కలెక్టర్ పోస్టులు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలన్నీ, మరి ఇంకా అయిపోను చీఫ్ సెక్రటరీ పోస్టులన్నీ, అసలు ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఏంది అనేది మనం చూసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో అందరూ కలెక్టర్లు అవుతారు, అందరే అందరూ ఇదే అవుతారు అనేది మనం చెప్పలేము. సో అందరూ అవుతారా, అందరూ అవ్వరా, అసలు వాళ్ళకి ఆ స్టాండర్డ్స్ ఉన్నాయా చూసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో అందరూ కలెక్టర్లు అవుతారా? మిగతా డిపార్ట్మెంట్లు ఏంది, మిగతా చాలా ఉన్నాయి ప్రభుత్వంలో, మరి వాటి సంగతి ఏంది? లేదా ప్రభుత్వ రంగం ఉద్యోగం వస్తేనే వచ్చినట్ట, కోటి రూపాయలు శాలరీ చేస్తేనే వాడు మనిషి? ఎథిక్స్ ఉండాలా, ప్రమాణాలు ఉండాలా, క్వాలిటీ ఉండాలా, క్వాంటిటీ ఉండాలా, నాణ్యత ఉండాలా, దశ దిశ నిర్దేశం చేసే మానవ సమాజం ఉండాలి కదా. దానికి విద్య ప్రధానమైంది. ప్రైవేట్ రంగానికి అప్పచెప్పి గొంగట్లో తినుకుంటూ ఎంటర్లు వచ్చినాయి అన్నాడట ఇంకెవాడు ఎరగటికి. సో అంతే తప్పితే ఇంకేమైనా ఉందా ఇందులో? లేదు కదా. ఆత్మహత్యలు ర్యాంకులు గ్రేడ్లు పెట్టి వీళ్ళు ఆత్మహత్యలు తీసుకోకపోతే పిల్లగాళ్ళకి టార్గెట్ల మీద టార్గెట్లు ఇస్తే, వాడు రూపాయి అయితే వాడు రూపాయి చదువు ఉంటే రెండు రూపాయలు టార్గెట్ ఇస్తారు, వాడు రెండు రూపాయలు చేరుకునేసరికి నాలుగు రూపాయలు టార్గెట్ ఇస్తారు, నాలుగు రూపాయలు చేరుకునేసరికి పది రూపాయలు ఇస్తారు, పది రూపాయలు చేరుకునేసరికి వంద రూపాయలు వేస్తారు. వాడి టార్చర్కి టెన్షన్కే చచ్చిపోతున్నాడు సూసైడ్ చేసుకొని పిల్లలు. పిల్లలు చదువు కోసమే పుట్టారు, చదువుకోవాల్సిందే. విజ్ఞానం పెంచుకొని వాడు బతకటానికి లోకజ్ఞానం పెరుగుతుంది. ప్రైవేట్ ఉద్యోగమా ప్రభుత్వ ఉద్యోగం ఏదో వాడు చేసుకొని వ్యాపారం వ్యవసాయం వాడికి నచ్చిన రంగంలో బతికేస్తాడు, బతకనేయండి. మరి ఎటువైపు తీసుకుపోదాం అనుకుంటున్నారు వీళ్ళు? టార్గెట్ల మీద టార్గెట్లు. ఇంకా ప్రైవేటు విద్యారంగానికి సంబంధించి ఇక వాళ్ళ స్కూల్లో ఫీజులు వర్ణాతీతం. దొంగల పడ్డ ఆరు నెలలకి కుక్కలు మురిగినట్టుగా విద్యార్థి సంఘాలు, నేను ఆ విద్యార్థి సంఘం ఈ విద్యార్థి సంఘం అంటలా, ఆ తరహా ఉద్యమాలు చేశాయి. అది ఏప్రిల్ మార్చి నుంచే ఎగ్జామినేషన్, డిసెంబర్లోనే ప్రైవేట్ స్కూల్స్ నైన్త్ అయిపోతే టెన్త్ స్టార్ట్ చేస్తారు. జనవరి ఫిబ్రవరి మార్చి రూల్స్కి అతీతంగా సిలబస్ చెప్పేస్తారు. అప్పటికే వాడు టెన్త్ చదివినట్టుగా పేరెంట్స్ ఫీల్ కావటం, అంటే ఆల్రెడీ సగం అడ్మిషన్స్ అక్కడే అయిపోయినాయి. దీని మీద విద్యార్థి సంఘాలు ఏం పెద్ద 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 విప్పవు. మళ్ళీ ఏప్రిల్ నుంచి తగులుకుని ఏప్రిల్ మే జూన్ కొడతా ఉంటారు జూలై దాకా అడ్మిషన్ల మీద అడ్మిషన్లు కొడతారు. అప్పుడేమో ఒక స్టేట్మెంట్ ఇరు, వీళ్ళు ఏడనో చింత చెట్ల కిందో యాప చెట్ల కిందో ఏసీ ఫ్యాన్లలోనూ విద్యార్థి సంఘాలు నిద్రపోతూ ఉంటాయి. ఇక తగుదనమ్మా అంటూ ఏప్రిల్ మే జూన్ జూలైలు అయిపోయిన తర్వాత ఆగస్టు సెప్టెంబర్లలో అధిక ఫీజుల మీద దండయాత్ర అంటూ విద్యార్థి సంఘాలు పోరాటాలు మొదలు పెడతాయి. అంతా ఫీజులన్నీ కట్టడం అయిపోయింది, సగానికి పైగా అయిపోద్ది. దొంగలబడ్డ ఆరు నెలలకి కుక్కలు మురిగిన చందంగా ఉంటుంది. ఉనికి కోసం ఉద్యమాలు చేసే బ్యాచ్లు ఉన్నంతకాలం అట్లే ఉంటాయి. మళ్ళీ వాళ్ళ దగ్గరనే ఆ స్కూల్ ఇన్స్టిట్యూట్స్ దగ్గరే హై స్కూల్స్, కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, చార్టెడ్ అకౌంట్, లా కాలేజీల దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళు విద్యార్థి సంఘాలు డబ్బులు అడక్కొచ్చుకుంటారు. వాళ్ళ మీద వీళ్ళు ఫైట్ చేరేస్తారా? దాని విలువలు ఉన్నాయా? ఏదో నామాత్రంగా ఉనికి ఉన్నాం అన్నట్టుగా. అందుకోసం ప్రజలు కూడా ఇదంతా గమనిస్తూ ఉన్నారు. సో ఎవరేందనేది ప్రజలకు తెలుసు. మనం అనుకుంటాం కానీ నాతో సహా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఇస్తారు, దానికి ప్రాబ్లం ఏం లేదు. వాళ్ళు వాళ్ళ స్థానాల్లోనే మిగిలిపోతారు.
ఆయా రాజకీయ వేదికల్లో ఉన్నతమైన స్థానాల్లో ఉంటుండొచ్చు, కానీ ప్రజల్లో ప్రజల దృష్టిలో వాళ్ళ స్థానం తక్కువనే ఉండదు. భవిష్యత్తులో వాళ్ళు ఎప్పుడు ప్రజాప్రతినిధి కాలేరు అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. పెద్దలారా, మిత్రులారా, ఇప్పుడున్న అటువంటి పరిస్థితుల్లో వందకి జీరో పాయింట్ వన్ పర్సెంటే హైయర్ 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 ఎడ్యుకేషన్లో బాగా రాణిస్తా ఉన్నారు. సివిల్ సర్వీస్ దాకా వెళ్ళేటువంటి పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం. ఇక్కడ ప్రధానంగా నేను ఇప్పుడు చెప్పినట్టుగా పేరెంట్స్ మైండ్ సెట్ మారకపోతే పిల్లల యొక్క భవితవ్యం బాగుండదు. వాళ్ళు అందరూ ప్రిపేర్ అయ్యారు, వాళ్ళు ఎంసెట్, నిట్టు, గిట్టు, డిప్లొమా, గోంగూర పచ్చడి, సివిల్స్, కోటి రూపాయల ప్యాకేజు, నెలకు లక్ష తగ్గకుండా ఉద్యోగం చేయాలి, ఇట్లాంటి టార్గెట్స్ వల్ల విద్యార్థుల జీవితాలు బలవుతున్నాయి. ముఖ్యంగా మరి వాళ్ళు ఇరగబడుచుంటే, పేరెంట్స్ ఇరగబడుచుంటే పోయేది. వాళ్ళు ఇరగబడటం చేతగాక చేతగాకనే పెళ్లి చేసుకున్నారు అంతకు దక్క బొంతని. కాపురం చేస్తే పోరగాళ్ళు పుట్టారు, పిల్ల పోర పొలగాడో. మళ్ళీ పుట్టిన పోరగాళ్ళని వాళ్ళని బెదగనేరు. వాడు అదేండు ఈడిదేండు అని టార్గెట్ల మీద టార్గెట్ ఇస్తారు. పోరగాళ్ళు ఏమవుతారు ఆ టెన్షన్లకి తట్టుకోలేక? వాడే చదువుకుంటాడో ఆ పిల్ల ఏం చదువుకుంటుందో చదువుకోనండి కొడుకు బిడ్డల్ని. అంతే తప్పితే మీ ఇష్టం వచ్చిన వాళ్ళు మీ అభిప్రాయాలను ఆడిక వాడు అందులో చేయాలండి, వీడి ఇందులో చేయాలండి, వాడికి అన్ని వచ్చినాయి, వీడికి ఇన్ని వచ్చింది, వాడికి ర్యాంక్ వచ్చింది, వాడికి గ్రేడ్ వచ్చింది. పిల్లల్ని టెన్షన్ కోసం టెన్షన్ పుట్టించడం కోసం కొన్నారు, వాళ్ళ కోసం వాళ్ళని బతకడం కోసం కొన్నారు. అంటే తరతరాలుగా యుగయుగాలుగా చదువు లేకపోతే కూడా బతికారు. చదువుకుంటే విజ్ఞానం పెరుగుద్ది కాబట్టి చదువుకోమంటున్నాం. దానికి మీరు టార్గెట్ మీద టార్గెట్ చేసి విద్యారంగాన్ని ఎటువైపు తీసుకుపోతా ఉన్నారు. ముఖ్యంగా పేరెంట్స్ అనాలి, ముఖ్యంగా ప్రైవేట్ రంగం సంబంధించి నిమ్మకి నీరెత్తినట్టుగా ముసలి కన్నీరు గారుస్తున్నటువంటి పాలక వర్గాల మీద ప్రధానమైనటువంటి ఆరోపణ చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా పాలక వర్గాల బంధువులు, మిత్రులు, స్నేహితులు వీళ్ళే అందులో ఉన్నారు. అసలు చెప్తే పాలక వర్గాలే విద్యారంగంలో ప్రైవేట్ సెక్టార్లో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నారు. అందులో బరాబర్గా చెప్పగలను నేను, చెప్పక తప్పదు కూడా. సో దాంతో పాటుగా ఏదైతే ఉన్నదో ఇంకా బయట నుంచి వచ్చేటువంటి ఇన్స్టిట్యూట్లు ఎవరైనా పెట్టిన వాళ్ళు ఉంటే సూట్ కేసులతోనే నింపేస్తూ ఉన్నారు. వంద కోట్ల నుంచి వెయ్యి కోట్ల దాకా, అది విద్యారంగం నుంచి ఫిలిం ఇండస్ట్రీ దాకా, ఫార్మా ఇండస్ట్రీ దాకా, ఇంకొక ఇండస్ట్రీ దాకా అన్ని సెక్టార్ల the dacoit batch అంతమట్టి దొంగలు దొంగతనం చేస్తే ఒక ఇంట్లోనే దొంగతనం జరిగింది. డెకాయిట్ బ్యాచ్ చేస్తే ఆ దారుణ వేటి వాళ్ళకే నష్టం జరుగుతుంది. కానీ ఈ ఈ రంగాల ప్రభుత్వ రంగాలను దోసుకున్నటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో వీళ్ళ వల్ల, ముఖ్యంగా పాలక వర్గాల అవినీతి వల్ల ఈ వ్యవస్థ భ్రష్టు పట్టిపోతూ ఉంది. విద్యారంగం మీద కూడా అసలు తీరని ప్రభావం చూపిస్తుంది అనేది చెప్పక తప్పదు. సో పిల్లల్ని కాలేజీలో పడేసినాక మా పని అయిపోయింది కాకుండా వాళ్ళని పర్యవేక్షణ చేయండి. సిగరెట్లు తాగుతున్నారా, మందు తాగుతున్నారా, తెలిసి తెలియని ప్రేమలో పడుతున్నారా, జీవితాలు నాశనం అవుతా, ఆ విధంగా వాళ్ళని గైడెన్స్ చేసి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మేనేజ్మెంట్లు కానివ్వండి, ప్రభుత్వానికి సంబంధించిన ప్రిన్సిపాల్, లెక్చరర్స్ కూడా ఆ వైపు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో దాంతో పాటుగా ఏదైతే ఉన్నదో వాళ్ళకి ఎట్లా చదువుకోవాలి ఏందనే దానికి మెరుగైన విద్యా ప్రమాణాలు పెంచడానికి వాళ్ళకి కొన్ని గైడ్లైన్స్, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. ఎథిక్స్ కలిగినటువంటి విద్య, నవనిర్మాణం కోసం విద్య, దేశ భవిష్యత్తు కోసం విద్య, దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే తీర్చిదిద్దబడుతుంటాడు కొటారి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, నవనిర్మాణానికి బాటలు వేద్దాం, ఆ విధంగా ముందుకు పోదాం. ఎథిక్స్, నాణ్యత, ప్రమాణాలు కలిగినటువంటి భవిష్యత్ తరాల్ని భవిష్యత్ తరాల్ని ముందుకు తీసుకుపోయే క్రమం ప్రపంచానికి తలమానికంగా ఉండేటువంటి వైపు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. భారతదేశం ఇప్పుడు అటు పోద్దని అనుకోను. ఎందుకంటే ప్రైవేట్ రంగం ముసుగు, ప్రైవేటు రంగం మాస్క్ వేసి వ్యవస్థ నడిపిస్తున్నారు. సో ఇప్పుడిప్పుడే అంత బాగుపడుద్దని మనం అనుకోలేం. సో పేరెంట్స్ మైండ్ సెట్స్ మారాలి. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.